హాయ్ అండి, పాల తాలికల పాయసం తయారు చేద్దామా? ముందుగా ఈ పాల తాలికల పాయసానికి ఉక్కబోసిన వరిపిండి ముద్ద. ఈ ముద్దతో తాలికలు ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా తాలికలు చేస్తూ ఉండగానే స్టవ్ మీద ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పెట్టి మరిగించాలి. ఆ మరుగుతున్న వాటర్లో కొద్దిగా ఉప్పు, కొబ్బరి తురుము వేయాలి. దాంతోపాటు 2 యాలకులు దంచి పొడి చేసి అందులో వేయాలి. బెల్లం కూడా తగినంత వేసుకోవాలి. బెల్లం ఉండలు లేకుండా కరిగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న తాలికలు తీసుకోవాలి. ఈ మరిగిన పానకంలో ఈ తాలికలు వేసేసుకోవాలి. మెల్లగా వేసుకోవాలి. ఈ తాలికలు వేసేటప్పుడు మంట చిన్న లో ఫ్లేమ్లో ఉంచాలి. ఈ తాలికలు అన్నీ వేసిన తర్వాత అవి పానకంలో పూర్తిగా మునిగేలాగా గిన్నెని సర్దుబాటు చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికిస్తూ పక్కన జీడిపప్పును నేతిలో వేయించి అందులో వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేసాం కదా. ఇప్పుడు ఈ పాయసం బాగా ఉడికే వరకు ఉంచి దించేసుకోవాలి. చూసారా, మనకు కావాల్సిన పాల తాలికల పాయసం ఎంత బాగుందో, రుచి కూడా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.